అందరికీ జై శ్రీరామ్. ఈరోజు నేను కొబ్బరి పచ్చడి ఎలా చేయాలనేది చూపిస్తాను. ఎవరికి రాదని కాదు, నా స్టైల్లో నేను ఎలా చేస్తానని చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. ఆ ప్యాన్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత మినప్పప్పు వేసాను. మెంతులు ఫస్ట్ మెంతులు వేసాను, తర్వాత మినప్పప్పు వేసానండి. తర్వాత ఇప్పుడు ఆవాలు అన్నమాట, ఆవాలు వే ఆవాలు అనేది వేసుకుంటున్నాను. అవి కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం ఇంగు వేస్తున్నానండి. ఇంగువ వేసిన తర్వాత నేను ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిర్చి ఒకటి వేస్తున్నాను. అంటే నేను చేసే దాన్ని బట్టి నేను వేస్తున్నానండి కారం అనేది కూడాను. తర్వాత కరివేపాకు వేసాను, కొంచెం చింతపండు కూడా వేసాను. సిమ్లోని కొంచెం వేయించుకోవాలి ఇవన్నీ కలిపి. వేయించుకున్న తర్వాత అవి కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారనిచ్చిన తర్వాత మిక్స్ మిక్సీ చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం బరగ్గా చేసుకోవాలి. కొంచెం మినపప్పు ఆవాలనేది కొంచెం పోపు పక్కన పెట్టుకోవాలి, ఆ ప్యాన్లోనే ఉంచేసేయాలన్నమాట. ఇది ఇప్పుడు మొత్తం పోపు అంతా వేసాను కదా, ఆ తర్వాత రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. తర్వాత కొంచెం బరకగానే నేను గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మరి మెత్తగా బాగుండదు ఇది. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. నేను ఒక చిప్ ఒక చిప్ప చేస్తున్నానండి, దానికి తగ్గట్టే ఇవన్నీ వేసాను. మీరు ఎంత చేస్తారో దానికి తగ్గట్టు కారం అది మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఇలా కొంచెం పొడి పొడిగానే వేసుకోవాలండి. అంటే నాకు కొబ్బరి పచ్చడి అనేది ఇలా పొడిగా ఉంటే బాగుంటుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మరి మెత్తగా కూడా నేను గ్రైండ్ చేయలేదు, మరి మెత్తగా చేసినా బాగుండదు. ఇప్పుడు ఏంటంటే ఆ ప్యాన్లోని ఆవాలు మినపప్పు ఉంచాను కదా, కొంచెం కరివేపాకు అనేది అందులోని ఈ ఈ పొడి ఈ పచ్చడి అనేది నేను వేసేస్తున్నాను. వేసి శుభ్రంగా కలుపుకొని, అంటే కొంచెం ముద్దగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు కొంచెం మెత్తగా. నాకైతే ఇలాగనే ఇష్టం అండి కొబ్బరి పచ్చడి. ఇది వేడివేడి అన్నంలోని అంటే కొంచెం నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది కొంతమంది పొడి అనుకోవచ్చు, లేకపోతే పచ్చడి అనుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టం. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.